కలిసి ఉండాలయా, మన కలిసి ఉండాలయా, కలిసి ఉండాలయా, మన కలిసి ఉండాలయా. అందరూ కలిసి ఉండాలయా, మన కలిసి ఉండాలయా. నాలో నీవు నీలో నేను, నాలో నీవు నీలో నేను, నాలో నీవు నీలో నేను, కలిసి ఉండాలయా, మన కలిసి ఉండాలయా, కలిసి ఉండాలయా, మన కలిసి ఉండాలయా, కలిసి ఉండాలయా, మన కలిసి ఉండాలయా, కలిసి ఉండాలయా, మన కలిసి ఉండాలయా. మహాపరిశుద్ధుడు మహాగణుడు అయిన మహారాజా, ఆకాశ మహాకాశముల పట్టజాలని సర్వోన్నతుడా, ఆకాశం సింహాసనముగాను భూమిని పాదపీఠముగాను చేసుకున్న మహోన్నతుడా, నీ పాదముల చెంత నా తండ్రి ఈ రాత్రికాల సమయమందు రాజా, ఇదిగో నా తండ్రి నీ సన్నిధిలో ఇటు రీతిగా నీ సొత్తైన జనము మధ్య నా తండ్రి, ఇదిగో నీకు ఇష్టలైన జనముల మధ్యలో ఇదిగో నా తండ్రి నీ సన్నిధిలో నా తండ్రి ఇటు రీతిగా ఆరాధించడానికి ఇచ్చిన గొప్ప ధన్యతను బట్టి నీకు వందనాలు ప్రభా. ఇదిగో యేసయ్య పంపిన పరిశుద్ధాత్మదేవా, ఇదిగో మాతో కలిసి నా తండ్రి, ఇదిగో మీరు మేము ఏకమైన తండ్రి నిన్ను ఆరాధించే కృపనిచ్చావు ప్రభువా. ఇదిగో గతించిన నెలలన్నీ కాచావు, నూతన నెలలో మమ్మల్ని ప్రవేశపెట్టావు ప్రభువా. ఏమిచ్చి నీ రుణం తీర్చగలము? మాకంటే యోగ్యులైన వారు, మాకంటే గనులైన వారు, మాకంటే ఉన్నత స్థితిలో ఉన్నవారు ఈ దినమున చూడలేకపోతున్నారు ప్రభువా. అయినను కేవలం నీ కృపయే మమ్మల్ని బ్రతికించినది, నీ కృపయే మా బాధల్లో నుండి మాకు విడుదలనిచ్చినది. అయ్యా నువ్వు చేస్తున్న మేలును బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తూ, అయ్యా ఇదిగో దీనులము అభోగ్యులము ఎన్నికలేని వారమైన మమ్మలను నీవు ఎన్నుకున్న విధానమును బట్టి ఇదిగో ఈ స్తుతి ఆరాధన నా తండ్రి మా ప్రాణరక్షకుడు త్వరలో మా కొరకు రాజుగారన్న యేసయ్య పరిశుద్ధమైన నామములో సమర్పించి పొందుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం.
హల్లెలూయా, hallelujah.
Thank you Jesus, thank you Jesus.
ఇప్పుడు మన